కదా లోపల.
ఎవరు లేరు సార్. లేదు సార్, ముందే వీఆర్ఓ ఎంఆర్ఓ
భయం ఏంటి అని చెప్పేసి అని మీరు ఉంటారు అలా.
లేదు సార్, గట్టిగా సార్. తాటిపూడి సార్, వాళ్ళు ఎవరు
జడ్పీది.
యాక్చువల్గా ఊళ్ళో.
మాకేమవుతుంది అనేది గుడ్డుగా ఉండదు. ఓకే. నేను పట్టుకుంటాను, ఓకే. తర్వాత ఎవరైనా వస్తున్నప్పుడు అన్నిసార్లు పోలీసులే ఉండలేరు కాబట్టి. మీకు తెలిసినంతగా మాకు కూడా తెలియదు. వాటర్ చాలా కాదు, వర్షం పడితే మనకు. ఓకే. రైట్. విలేజ్ మీరందరూ కూడా లోపల ఉండాలి. ఓకే. ఇక్కడ కాదు, ఉండాలి. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇక్కడ టాయిలెట్స్ అవన్నీ కూడా మేనేజ్.
వాటర్.
లేదంటే కనుక చక్కగా పక్కన ఉంది కాబట్టి అక్కడికి వెళ్తారు. సో ఇక్కడ కూడా చిన్నది ఒక మెడికల్ అవుట్లెట్ పెట్టుకుంటే, ఓకే, రోడ్డు అవసరం లేకుండా ఉంటుంది. ఎలాగని అన్నట్టుగా కొన్ని అయితే ఎసెన్షియల్ మెడిసిన్స్ ఏమైనా ఉంటే కనుక ఇక్కడ సో క్యాంపస్ కూడా బాగుంది కాబట్టి కారిడార్లో పెట్టేస్తే సరిపోతుంది.
ఊళ్ళపాలెం హౌస్ హోల్డ్స్ వచ్చేసి 752 sir.
పాపులేషన్ 752. మరి ఇది 200 సరిపోదు కదా నీకు. అది డిలాపిడేటెడా బాగానే ఉన్నాయి?
యాక్చువల్గా షెల్టర్స్ చాలా బాగున్నాయి సార్, మెయింటెనెన్స్ లేదు సార్. అదొకటే ప్రాబ్లమ్ సార్.
మెయింటెనెన్స్.
చేస్తాం అందరికి చెప్పాం సార్. ఇంకా జనరేటర్తో పవర్ ఫెసిలిటీ కూడా ఇచ్చేస్తాం సార్ అవసరం.
సో ఇక్కడైతే నీకు 2 ఏరియా అదర్ ప్లేసెస్ ఉన్నాయి నీకు.
ఉన్నాయి సార్.
ఓకే,
Yes
cyclone centre
sir. పెద్దది సార్, రెండు ఉన్నాయి సార్. సారీ సార్, పాకల రెండు సార్, ఊళ్ళపాలెంలో ఒకటి సార్.
ఇదైనా ఎక్కడ ఇది?
ఇది ఒకటి వచ్చేది స్ట్రీము, అది కూడా శానంపూడి అని ఒక విలేజ్కి తగులుతుంది సార్. బట్ కానీ అది సముద్రంలో కలిసేది వచ్చేసి మన కరేడులో కలుస్తుంది సార్, మన్నేరు అని. అది తప్పితే ఈ మండలంలో ఇంకెక్కడ స్ట్రీమ్స్ లేవు సార్.
మరి ఆ మన్నే స్ట్రీమ్లో ఏమన్నా ఈ క్రాస్ వాకింగ్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్, కొంచెం అప్పటికప్పుడు వెళ్ళిపోతుంది సార్, వెళ్ళిపోతుంది సార్.
అంటే వాటర్ ఎప్పటికప్పుడు డిశ్చార్జ్ అయిపోతుందా? డిశ్చార్జ్ అయిపోతుందా?
కోస్ట్
ఓకే. తర్వాత నువ్వు ఇప్పుడు ఈ రోజు ఈవినింగ్ నుంచి మనకి ఎక్కువ అవుతుందని చెప్తున్నారు వాళ్ళు.
Yes sir.
If at all if you want to shift and relocate, so ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేశారు?
Yes sir, మనం పాకలాలో ఒక హై స్కూల్ ఐడెంటిఫై చేసాం సార్, జెడ్పీ హై స్కూల్.
పాకాలలో
Yes sir. అక్కడైతే డ్రింకింగ్ వాటర్, ఎలక్ట్రిసిటీ అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి.
1 ఇయర్ అవుతుంది. సో ఈ విలేజ్ గురించి తెలుసు కదా మీకు, వెళ్ళారా? సో జెడ్పీ హై స్కూల్ ఉంది, ఇంకోటి ఏముంది?
ఎలిమెంటరీ స్కూల్ ఒకటి సార్. ఎలిమెంటరీ స్కూల్ ఉంది కానీ అది ఎలిమెంటరీ స్కూల్ ఉన్నాయి కానీ చిన్నది సార్ అది.
ఇంకేమి లేవా?
Yes sir.
ఎంతమంది పడతారు?
మనం ప్రజెంట్ అయితే ప్రైమరీ ఎస్టిమేషన్ 1000.
ఒకవేళ సిచ్యువేషన్ వచ్చింది అనుకో, you cannot expect. ఒకవేళ Situation వస్తే హోల్ విలేజ్ని లిఫ్ట్ చేయాలంటే కనుక నీకు అక్కడ వెన్యూస్ కావాలా?
Yes sir.
వెన్యూస్కి ఎలా ఎక్స్పెక్ట్ చేస్తావు? నేచురల్ డిజాస్టర్లో నీ కంట్రోల్ ఉండదు, ఏమీ అవ్వకపోతే అవ్వదు, దానివల్ల మనకు నష్టం లేదు కదా.
Sir sir sir. Yes
ఎవరు తెలుసా ఊరు? ఎవరు తెలుసు? ఉల్లపాలెం.
yes sir.
ఏమైంది ఇది ఇప్పుడు ఎట్లా?
ఇది బాగానే ఉంటుంది సార్.
ఇది ఎవరిది?
ఇది బింగినపల్లి ఉంది సార్, బట్ కానీ మ్యాప్లో చూపించినట్టు ఇది కోస్ట్ ఫేసింగ్ ఉండదు సార్, ఇది లోపల ఉంటుంది సార్.
భిన్నం. ఓకే.
ఇదంతా కోస్ట్ అంతా కరేడు మండలం ఉలవపాడు మండలంలో సార్.
సరే.
మనకి ఊళ్ళపాలెం పాకలాయే సార్ ఎఫెక్టెడ్ ఉంది సార్. ప్రజెంట్ అయితే ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ కానీ అదేం లేదు సార్. లో లయింగ్ ఏరియాస్ కూడా మ్యాక్సిమం పక్కా హౌసెస్, సెమీ పక్కా హౌసెస్ ఉన్నాయి సార్. ఓవరాల్ రెండు విలేజెస్లోనూ ఒక కరెక్ట్గా అయితే 16 కచ్చా హౌసెస్ ఐడెంటిఫై.
నీకు మనకి నియరెస్ట్ కోస్ట్కున్న విలేజెస్ ఏంటది? ఏంటి ఏం నేమ్స్?
మనకి ఊళ్ళపాలెం, పాకలా సార్. ఊళ్ళపాలెం
ఎంఎన్డ్యూటీ నుంచి కూడా ఉన్నారు కదా, మున్సిపల్ నుంచి కూడా ఉన్నారు కదా.